హాయ్ అండి, welcome back to Mahi's daily routine. ఈరోజు మీకు ఇంకో కొత్త రకం ఐటెం చూపించబోతున్నానండి. ఏంటంటే మా ఆయన లోడ్ నుంచి వచ్చేటప్పుడు తేనెతో పాటు కాఫీ పౌడర్ అండి. అబ్బా, ప్యాకింగ్ చూస్తే సూపర్ ఉందండి, చాలా టెంప్టింగ్ ఉంది. చూసారా, చేసుకొని చూద్దాం, వచ్చేయండి. కాఫీ పౌడర్ స్మెల్ అయితే ఆహా సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. కాఫీ చేసి చూసి మీకు చెప్దామనేసి కాఫీ చేస్తున్నాను. మా ఆయన ఎక్కడికి లోడ్కి వెళ్ళినా ఎక్కడ ఏం ప్రత్యేకమైన ఏం దొరికినా తెస్తాడని తెలుసు కదండి. ఈసారి అయితే ఆ సైడు నిన్న తేనె చెప్పాను కదండి, చూసారా వీడియో, ఫేకా రియలా అని చేశాను కదా వీడియో. ఆ తేనెతో పాటు ఈ కాఫీ పౌడర్ తెచ్చారండి. అక్కడ మొత్తం కాఫీ పౌడర్ చెట్లు ఉన్నాయంట, అందుకని కాఫీ పౌడర్ బాగుంటుందని ఈ ప్యాకింగ్ చూసి టెంప్ట్ అయి తెచ్చాడు. కాఫీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది నాకైతే.